సూర్యాపేట జిల్లా కోదాడ రూరల్ సర్కిల్ పోలీస్ కార్యాలయంలో డీఎస్పీ శ్రీధర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. చింతలపాలెం మండలం దొండపాడు గ్రామంలో గంజాయి సేవిస్తూ క్రయవిక్రయాలకు పాల్పడుతున్న ముఠాను పట్టుకున్న పోలీసులు వీరి వద్ద నుంచి రెండు కిలోలకు పైగా గంజాయి పట్టుబడి చేసి ఐదుగురు స్నేహితులలో నలుగురు పట్టుబడి, ఒకరు పరారీ, నాలుగు సెల్ ఫోన్లు, ఒక స్కూటీ స్వాధీనం చేసుకున్న పోలీసులు.
ఎవరైనా పర్లేదు, ఫర్ that matter, గంజాయి రవాణా కానీ గంజాయి కన్జంప్షన్ కానీ ఉన్నట్లయితే మీరు దయచేసి మాకు తెలియపరచండి. మా నంబర్లు అన్నీ కూడా పబ్లిక్లో ఉన్న నెంబర్లే. అది కాకుండా ఎక్కడైనా దొరకకుంటే వంద హండ్రెడ్ డయల్ చేయండి, డయల్ హండ్రెడ్ చేయండి. సో ఈ మాదక ద్రవ్యాల ఆ, నివారణలో భాగంగా అనునిత్యం ప్రతి బుధవారం కూడా అవగాహన సదస్సులు పెడుతున్నాము, కార్యక్రమాలు చేపడుతున్నాము. సో ప్రజలు కూడా చైతన్యవంతులై ముందుకొచ్చి మాకు సమాచారం ఇచ్చినట్లయితే ఇలాంటి అరెస్టులు ఇంకా ఇలాంటి సీజర్లు మరిన్ని జరిగి ఈ గంజాయి అనే ఒక మహమ్మారి మన సమాజం నుంచి పూర్తి స్థాయిలో పారదోలడానికి అవకాశం ఉంటుంది. ప్రజా సహకారం అందించవలసిందిగా కోరుతున్నాం.